సుధీర్ రేష్మిల నిశ్చితార్థం వేడుకలో రాయల్ ఎంట్రీ ఇచ్చిన సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కలిసి కూడా ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు. దాదాపు 8-9 సంవత్సరాలు కావస్తుంది వీరిద్దరూ కలిసి బుల్లితెరలో యాక్టింగ్ చేయబట్టి, యాంకరింగ్ చేయబట్టి. అప్పటి నుంచి కూడా ఆ బుల్లితెరలో ఉన్న ప్రతి ఒక్కరు వీరిద్దరిపై సెటైర్లు వేసినా ఏం చేసినా ఏం పట్టించుకోకుండా వారి భవిష్యత్ వైపు మొగ్గు చూపుతూ ఎలాంటి కష్టమైన నష్టమైనా సరే వారిద్దరూ మరి మంచి అనుకోని జీవితంలో ఇంకా సాధించాలని ముందుకు వెళ్తున్న సుధీర్ రష్మిలు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే వారిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక ఆ ప్రేమను పెళ్లిగా మార్చాలన్న ఒకే ఒక ఉద్దేశంతో వారిద్దరూ కలిసి కూడా ఎవరికి చెప్పా పెట్టకుండా ఒక ప్రైవేట్ స్థలంలో మరి నిశ్చితార్థం చేసుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట. ఇక ఎట్టకేలకు ఈ విషయం తెలుసుకున్న సుధీర్ తల్లి కూడా వెంటనే నిశ్చితార్థం వేడుకలో రాయల్ ఎంట్రీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక ఆమెను చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయారట సుధీర్ అలాగే రష్మి. ఎందుకు ఇలా వచ్చింది, ఏదైనా ఉంటే నన్ను అడిగితే బాగుండేది, ఇలా అభ్యంతరంగా మధ్యలో వస్తే ఎలా అని చెప్పి వాపోతూ ఉన్నాడట సుధీర్.